Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన guest family counsellor Rajini Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మేడం, చాలామంది పార్ట్నర్స్లో ఫస్ట్ వాళ్ళ ఫోన్ దగ్గర ఫస్ట్ వాళ్ళకి డౌట్స్ కానీ గొడవలు కానీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే పార్ట్నర్స్ ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు దాపరికం లేకుండా ఉండాలి దాంపత్యం అన్నట్టుగా చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. బట్ ఈ పార్ట్నర్ అప్పటిదాకా బాగుండి సడన్గా ఫోన్ లాక్ పెట్టుకోవడం, హైడ్ చేయడం లాంటివి చేసినప్పుడు అంటే అవతలి పార్ట్నర్ ఎట్లా ఫీల్ అవ్వాలి, ఆ ఫేజ్ ఎట్లా వాళ్ళు ఫేస్ చేయాలి?
ఎట్లా ఫీల్ అవ్వాలంటే వేరు వేరు ఫీలింగ్స్ ఏముండవు, ఒకటే ఫీలింగ్ ఉంటుంది. అరే నా నుంచి కూడా ఈయన లాక్ పెట్టుకుంటున్నాడు, సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నాడు, వైఫ్ అయినా కావచ్చు, హస్బెండ్, అనుమానం అనేది వస్తుంది.
ఏదో ఉంది అనిపిస్తుంది కదా. ఓకే.
ఆ అనుమానం కంటే ముందు ఏమొస్తుందంటే, ఇప్పుడు ఏదైనా ఆయనకి ఏదైనా కాల్ వస్తుంది అనుకో, నేను తెలుసుకోకూడదా అనే బాధ కలుగుతుంది.
ఓ.
ఇద్దరిలో ఏ ఒక్కరి పని చేసినా కూడా కదా. అది తర్వాత అది కొంచెం చెప్పాలి, అర్థం చేసుకోనప్పుడు, 4 సార్లు చెప్పినప్పుడు అర్థం చేసుకోలేనప్పుడు అనుమానం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే నేను ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేశాను, బాధపడ్డానని చెప్పి తెలియచేశాను, అది తీసేయండి అని కూడా నేను అడిగాను. ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి నేను అది ఓపెన్ చేయాల్సి వస్తే అది ఓపెన్ అవ్వదు కాబట్టి అక్కడ ఒక ప్రాబ్లం ఉంది అని నేను దాన్ని కూడా రీజనింగ్ నేను చెప్పినప్పుడు కూడా ఆయన అది ఓపెన్ చేసి పెట్టలేదు అని అన్నప్పుడు అనుమానం వస్తుంది. అప్పటి వరకు రాదు.
ఓకే.
వెంటనే గబుక్కున ఎందుకు రావాలి అసలు? రాకూడదు, రాదు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే. అలా మొదటిసారి అనుమానం వచ్చేసిందంటే అది వాళ్ళ అనుమాన పీనుగులై ఉండాలి.
అది ఎక్కడ దాకా లీడ్ చేస్తుంది మేడం? యూజువల్గా మీకు కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు కదా, సో అది ఎక్కడ దాకా లీడ్ చేస్తుంది?
అంటే దీంట్లో పర్టికులర్గా కావాలని చెప్పే ఆయన లాక్ పెడితే మాత్రం మీరు అన్నట్టు ఎంత దూరం అయినా వెళ్తుంది.
ఓ.
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇన్ని విధాలుగా కూడా కన్విన్స్ చేసి రిక్వెస్ట్ చేసి రీజనింగ్స్ చెప్తే కూడా అతను వినకుండా లాక్ పెట్టుకున్నప్పుడు అది ఎంత దూరమైనా వెళ్తుంది. సరే, అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు అతను కూడా కొంచెం తెలుసుకుని జాగ్రత్త పడి దాన్ని ఓపెన్ చేయటము, తనెందుకు పెట్టుకున్నాడో కూడా ఒక రీజన్ చెప్పినట్టయితే కొంచెం బాగుంటుంది. లేదు అసలు అక్కడ ఏమీ లేదు, ఊరికనే పెట్టుకున్నాడు, ఎందుకు బయట కూడా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము, ఎవరన్నా ఓపెన్ చేస్తారు అన్నట్టుగా పెట్టుకుని ఉండొచ్చు. కానీ ఈవిడ ఇలా అడిగేటప్పటికి ఆయనకి ఇంకొంచెం ఎక్కువ అవుతుంది.
ఓకే.
అయ్యింది అనుకుందాం, అనుకుని ఆయన నా ఇష్టం నేను పెట్టుకుంటాను నీకెందుకు అని అన్నాడు అనుకోండి, ఈమెకున్న బాధ కానీ అనుమానం కానీ ఇంకొంచెం పెరుగుతుంది. అంటే అతను ఈమెకున్నటువంటి అనుమానాన్ని ఇంకా పెంచుతున్నాడు, అది తప్పే కదా. ఇప్పుడు నీ మీద చెడ్డ అభిప్రాయం కలుగుతుంది, నీ గురించి ఒక ఏమంటారు, నీ వ్యక్తిత్వం కూడా డ్యామేజ్ అవుతుంది ఇక్కడ. అలా అన్నప్పుడు నువ్వు దాన్ని సరి చేసుకోవటం పోయి నేను ఇలాగే ఉంటానంటే నీకు నువ్వే చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు, అది నీకు అవసరమా? భార్య కదా, ఓపెన్ చేసి పెట్టచ్చు కదా. దీనికి ఇంకొకటి ఉంటుంది, ఓపెన్ చేసి పెట్టచ్చు కదా అని అంటే అది అవసరం కూడా లేదు. ఇద్దరి ఫేస్ ఐడీలు కానీ ఇద్దరి తమ్ము ఇంప్రెషన్ కానీ పెట్టుకోవచ్చు.
కానీ మేడం కొంతమంది ఏమంటారంటే నా ఫోన్ అంటే నా పర్సనల్, అంటే ఒక వ్యక్తి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి వాళ్ళు ఏంటి అన్నది మొత్తం జాతకం అంతా ఒక ఫోన్లోనే ఉంటుంది. సో అది పార్ట్నర్ దగ్గర దాస్తున్నారు అంటే ఇంకా ఆ భార్యాభర్తల మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఉన్నట్టు?
దీనికన్నా ముందు ఒకటి చెప్తా. ఓకే, అతనికి వేరే అమ్మాయితో ఏదన్నా ఉంది అని నేను అనుకోకూడదు. అదే అదే అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ఒక ఈయన వాళ్ళ రిలేషన్ వాళ్ళ చుట్టాలతో ఎవరితోన్నా మాట్లాడుతున్నాడు, ఈమెకి నచ్చదు, అది తెలుస్తుందేమో, గొడవ ఎందుకులే.
గొడవ ఎందుకులే అని.
లేదు ఇతని అకౌంట్స్లో మనీ ఉంటుంది, ఆ మనీ సేవింగ్స్ చేస్తున్నాడు, ఈమె కొంచెం ఖర్చుదారు అయి ఉండొచ్చు, అది బ్యాలెన్స్లు అవి చూస్తే మనీ ఏమైనా అడగచ్చు. అడగచ్చు అంటే ఆ ఆడవాళ్ళకి కొంచెం జ్యువెలరీ అని మంచి మంచి శారీస్ అని ఇష్టం ఉంటుంది కాబట్టి అడగచ్చు. కానీ తనకు ఉన్న సోర్సెస్ ప్రకారం తను సేవింగ్స్ చేసుకోకపోతే పిల్లల్ని చదివించుకోవడం కానీ ఏదైనా ఎమర్జెన్సీ వస్తే కానీ డబ్బు మనకి కష్టం కదా. మళ్ళీ మనం లోన్కు అప్పుగా వెళ్ళామనుకోండి, అది మళ్ళీ తీర్చాలి కదా.
అవును.
ఇప్పుడు బ్యాంక్ లోన్ అనుకోండి, లేదా బయట ఎక్కడ వడ్డీకి తీసుకొచ్చినా వడ్డీ కట్టుకుంటూ పోవాలి. దానికంటే కూడా ఇలా డబ్బు సేవింగ్ చేసుకుంటే బాగుంటుంది కానీ చేశాడు అనుకోండి, అప్పుడు కూడా ఆయన లాక్ పెట్టుకుని ఉండొచ్చు, ఆ వివరాలు ఆమెకు తెలియకుండా ఉండాలని.
ఓకే.
మరి అలాంటప్పుడు అదే కనుక చేస్తే అతను ఇంకో రకంగా చెప్పుకోవాలి తనకి, ఏమో అందులో నాకు ఏవో ఇవేంటి కొన్ని కొన్ని ఆఫీస్కి సంబంధించినవో బ్యాంకుకి సంబంధించినవో ఉంటాయి, అవన్నీ నీకు ఎందుకులే, నీ తలపాటు చేసుకుంటావు, అవన్నీ నేను చూసుకుంటాను అని అంటే స్వచ్ఛమైన మనసుతో చెప్పగలగాలి.
ఆయన తలకాయ నొప్పులు ఎందుకులే
అంటే అతను ఒకవేళ స్వచ్ఛమైన మనసుతోటి ప్లెయిన్గా చెప్పినా కూడా ఈమె తప్పుగా అర్థం చేసుకోకుండా ఉండే విధంగా అతను చెప్పగలగాలి. అతని వాయిస్లో కానీ మాటలో కానీ స్వచ్ఛతని నిజాయితీని ఈమె గుర్తించగలగాలి. అందులో నిజాయితీ స్వచ్ఛత ఉంటే ఈమె ఇంకా ఎక్కువగా దాన్ని ప్రెషర్ చేయకుండా ఉండటం అనేది మంచిది. అటువంటి పరిస్థితుల్లో కూడా మగాళ్ళు అది పెట్టుకుంటారు. ఇంకా వేరే కండిషన్స్లో వేరే వేరే అఫేర్స్ ఉంటే కూడా పెట్టుకుంటారు. కానీ మీరన్నారు పర్సనల్, భార్యాభర్తలు అన్నప్పుడు ఇద్దరికి పర్సనల్స్ ఏమి ఉండవు. తన పర్సనల్ మొత్తం భార్య పిల్లలే కదండి, లేకపోతే ఉద్యోగం. అలాగే భార్యకు కూడా తన పర్సనల్స్ ఏంటి, భర్త పిల్లలు, మహా అయితే తనకున్న ఫ్యామిలీ.
ఇప్పుడు మీరు అన్న ఫార్ములా అమ్మాయికి కూడా అప్లికేబుల్ అవుతుందా? వైఫ్ అలాగే పర్సనల్ గా మెయింటైన్ చేస్తే ఓర్చుకునే మగాళ్ళు ఎంతమంది?
ఉంటారు అలాంటి అందుకే ఎందుకు ఓర్చుకుంటారు?
ఇంకా ఆడవాళ్ళన్నా కొంచెం ఎక్కువ రోజులు ఓర్చుకుని అడుగుతారు, మగాళ్ళైతే గొడవలే కదా.
అవును.
ఇంకా అక్కడికి వెళ్ళి కొట్లాటలు, ఇక్కడికి వెళ్ళి కొట్లాటలు, లేకపోతే తాగేసి తాగుడు అలవాటు చేసుకొని వచ్చి కొట్టడము. అంటే వాళ్ళల్లో ఆడవాళ్ళల్లో అనుమానం వస్తే ఒక విధంగా ఉంటుంది బిహేవియర్. మొగుడిని సాధించడము, అది మానేసెయ్యి అనడము, నాకు చెప్పు అనడము, ఫోన్ లాక్ ఓపెన్ చెయ్యి అనడము చేస్తారు ఆడవాళ్ళు. మగాళ్ళు అలా చేయరు, కొడతారు, గొడవలు పెట్టుకుంటారు. ఆ అనుమానంతో వాడితో మాట్లాడుతున్నావా, వీడితో మాట్లాడుతున్నావా, వాడిని ఊహించుకుంటున్నావా, లేకపోతే వాడి కోసం ఎదురు చూస్తున్నావా, వంట ఎలా తగలబెట్టావేంటి, వాడు వస్తే బాగా అక్కడ ఏం ఉండదు అంటే అనుమానం.
ఓకే.
కాబట్టి పర్సనల్ అంటే కూడా ఇద్దరికి పర్సనల్ అంటే ఒకరికొకళ్ళే పర్సనల్. ఒకవేళ వేరే అదర్ పర్సన్స్కి ఏమీ తెలియకుండా ఉండాలి అని లాక్ పెట్టుకున్నట్టయితే కనుక ఇద్దరు కలిసి ఆ లాక్ కోడ్ని కానీ ప్యాటర్న్ కానీ గుర్తుపెట్టుకొని ఇద్దరు వాడుకోవచ్చు, ఇద్దరు వాడుకోవచ్చు. నా ఫోన్కి లాక్ ఉంటుంది, ప్యాటర్న్ ఉంటుంది, ఈ తమ్ ఇంప్రెషన్ అన్నీ ఉంటాయి. కానీ మా హస్బెండ్ శుభ్రంగా ఓపెన్ చేస్తారు ఎనీ టైం, ఎన్నిసార్లు అయినా ఓపెన్ చేసుకోమని చెప్తాను నేను. ఆయనది కూడా నేను ఓపెన్ చేస్తాను. అంటే ఆ అండర్స్టాండింగ్ అనేది ఇద్దరి మధ్యన ఉండాలి.
ఇప్పుడు అలా ఉంటే వాళ్ళ ఎలా ఉంటుంది రిలేషన్షిప్? ఇలాగ దాపరికం ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
దాపరికం ఉంటే నిమిష నిమిషానికి గొడవలే కదండి. నిమిష నిమిషానికి గొడవలు, ప్రశాంతత ఉండదు. అది ఏదో ఒక లోపల నుంచి బాధిస్తూ ఉంటుంది. తినలేరు, పడుకోలేరు, ఎవరితో మాట్లాడలేరు. ఎవరితో మాట్లాడితే ఇవే టాపిక్స్ మాట్లాడతారు, మా ఆయన ఇలా చేస్తాడు, మా ఆయన ఇలా చేస్తాడు అని. మగవాళ్ళు ఎక్కువ బయటపడరు, ఆడవాళ్ళు ఎక్కువ బయటపడతారు, చెప్పేసుకుంటారు వాళ్ళు. చెప్పుకున్నప్పుడు ఆ వ్యాకులత అనేది ఇంకా ఎక్కువ అవుతుంది వాళ్ళల్లో. ఏముందండి వదిలేయండి, ఇప్పుడు ఫోన్ అంతా లాక్ వాడి సిస్టమ్ ఇచ్చాడు, నువ్వు పెట్టుకోవాలని ఏముంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఫోన్ ఓపెన్ చేయాలంటే అవ్వదు. ఇప్పుడు ఎక్కడన్నా యాక్సిడెంట్ అయి పడిపోతాం, ఎవరైనా ఇంటికి కాల్ చేయాలనుకుంటారు, అది లాక్లో ఉంటే ఎలా వాళ్ళు ఫోన్ చేసి చెప్పగలుగుతారు చెప్పండి? ఇంకా మళ్ళీ పాతకాలంలో లాగా ఒక చిన్న బుక్ మెయింటైన్ చేయాలి జేబులో నెంబర్లు పెట్టుకొని, అంతే కదా. మరి మళ్ళీ ఎటుపోతుంది? అందుకని చెప్పి ఆ లాక్ అనేది కొంచెం వెసులుబాటు కల్పించాలి. దానికి కూడా ఏదన్నా సిస్టమ్ పెట్టుకోవాలి, భార్యకి చెప్పాలి, అలాంటిది ఏదైనా చేసుకోవాలి. లాక్ పెట్టేసుకోవడం అనేది ఒకటే కాకుండా 2-3 ఉంటాయి అందులో. మనం తమ్ పెట్టచ్చు, ప్యాటర్న్ పెట్టుకోవచ్చు, ఫేస్ ఐడి పెట్టుకోవచ్చు, అట్లా ఉంటాయి. కాబట్టి అన్నీ పెట్టుకుంటే అవతల యాక్సిడెంట్ అయి పడిపోయినప్పుడు కూడా మన ఫేస్ ఐడితో కానీ తమ్తో కానీ వాళ్ళు ఓపెన్ చేసి, అంటే డిఫరెంట్ యాంగిల్స్తో ఓపెన్ చేస్తే, ట్రై చేస్తే ఓపెన్ అవుతుంది, ఇంటికి కాల్ చేయగలుగుతారు. మొత్తం అన్ని నువ్వు కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటే నీ నుంచి ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతారు. తర్వాత ఇంటి దగ్గర భార్యతో గొడవలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ అవసరం లేదు కదా. న్యాచురల్ లైఫ్ లీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఇంత పెద్ద సెక్యూరిటీ మనకి ఫోన్లో అవసరం లేదు. అంత సెక్యూరిటీ పెట్టే విషయాలు ఫోన్లో ఏముంటాయి? ఇప్పుడు పెద్ద పెద్ద అంబానీ లాంటి వాళ్ళు పెట్టుకున్న అర్థం ఉంది. మామూలుగా సామాన్య మానవులకి అవన్నీ అవసరం లేదు కదా. దానివల్ల గొడవలే, ప్రశాంతత ఉండదు.
Right, thank you very much ma'am.